Telecom ఆపరేటర్లకు కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. సైబర్ నేరాలు, ఆర్థిక మోసాలను అరికట్టేందుకు ఫేక్ ఇంటర్నేషనల్ కాల్స్ ను బ్లాక్ చేయాలని టెలికాం విభాగం ఓ ప్రకటనలో పేర్కొంది. రిలయన్స్ జియో, వొడాఫోన్ ఐడియా మరియు బిఎస్ఎన్ఎల్ టెలికాం ఆపరేటర్లకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇండియన్ మొబైల్ నంబర్లతో వచ్చే ఇంటర్నేషనల్ ఫేక్ కాల్స్ ను బ్లాక్ చేయాల్సిందిగా ఆదేశించింది. సైబర్ నేరాలకు పాల్పడే వారిలో ఎక్కువగా international numbers తో ఫేక్ కాల్స్ చేస్తున్నట్లుగా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం గుర్తించినట్లు, దీనికి అనుగుణంగా నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. ప్రజలు ఇంటర్నేషనల్ నెంబర్లతో వచ్చే కాల్స్ తో అప్రమత్తంగా ఉండాలని, తమ వ్యక్తిగత సమాచారం ఎవ్వరికీ ఇవ్వరాదని కోరింది.